సహృదయ ఫౌండేషన్ నీడ స్వచ్ఛంద సంస్థ సేవలు అభినందనీయమని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. యుఎస్ఏకు చెందిన సహృదయ ఫౌండేషన్ సహకారంతో నీడ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఆదివారం ఎమ్మెల్యే నివాసం వద్ద సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై పది మంది నిరుపేద డయాలసిస్ పేషెంట్లకు ఇరవై ఐదు కేజీల బియ్యం, నీడా పెన్షన్ కింద ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ స్థానికంగా నీడ స్వచ్ఛంద సంస్థ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు స్ఫూర్తిదాయకమని అభినందించారు. ఇతర సంస్థల సహకారంతో స్థానికంగా ఉన్న నిరుపేదలకు ఆర్థిక సహాయం అందించడం విశేషమన్నారు. యుఎస్ఏకు చెందిన సహృదయ ఫౌండేషన్ వారు ప్రాంతాలతో సంబంధం లేకుండా నిస్వార్థంగా నిరుపేద పేషెంట్లకు సహాయ సహకారాలు అందించడం వారి సేవా స్ఫూర్తికి నిదర్శనమన్నారు. సహృదయ ఫౌండర్ తాడివాక బిందును ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందించారు. భవిష్యత్తులో కూడా ఈ ప్రాంతంలో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించాలని ఎమ్మెల్యేతో పాటు ఆయన సతీమణి మనాలి ఠాకూర్ ఆకాంక్షించారు.
సోదరుడు నీడా రమేష్. నీడ అంటే నిజంగా ఒక నీడనిచ్చేవాడు. ఎవరైతే కష్టాల్లో ఉంటాడో వాళ్ళందరికీ తనకు తోచిన వరకు తన శక్తికి మించి పది మంది మిత్రులతో సహా ఒక టీంగా ఏర్పడి ఈ ప్రాంతంలో గత చాలా సంవత్సరాల నుంచి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. అతన్ని అభినందించాల్సిన అవసరం ఉంది. అతనికి అవార్డు కూడా ఇవ్వాలి, తప్పకుండా త్వరలోనే అవార్డు ఇస్తాం. ఈరోజు వారికి సహకరిస్తున్నటువంటి సహృదయ ఫౌండేషన్ ఏదైతుందో యుఎస్ సియాటల్ అమెరికా నుంచి వాళ్ళు కూడా ఎవరో బిందు వారికి కూడా నేను కంగ్రాచులేట్ చెప్తున్నా, అప్రిషియేట్ చేస్తా ఉన్నా. ఇవే కాదు, ఇంకా కొంచెం డబ్బులు ఎక్కువ పంపిస్తే మా దగ్గర చాలా ఆరోగ్యపరమైన సమస్యలు ఉన్నాయి, ఫీజులు కట్టలేని ఉన్నారు. ఈ మెసేజ్ బిందు గారు చూడాలి. యుఎస్ఏ నుంచి కొన్ని కోట్ల రూపాయలు పంపిస్తే అందరినీ కలెక్ట్ చేసి ఈ ప్రాంతాల్లో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేద్దామని మీ ద్వారా కోరుతాను.
Values తోని people staying in the U S are helping for such a good cause, and, and I really thank Bindu with my uh, with all uh, may God bless her, and uh, really she should have lot of uh, encouragement which she has to give to Ramagundam uh, people here. And uh, I heartfully thank Bindu once again for such a great cause, and good luck to you, and God bless your family, and I hope you'll give us some more uh, help for this poor and needy uh, through Ramesh.
ఈ కార్యక్రమంలో నీడ స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు పల్లెర్ల రమేష్ గౌడ్, నాయకులు చుక్కల శ్రీనివాస్, కార్పొరేటర్లు మాంకాళి స్వామి, ఎండి ముస్తఫా, గట్ల రమేష్, రాజారెడ్డి తదితరులు పాల్గొన్నారు.